శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం అన్ని విషయాలు ఫోన్లోనే చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, కోర్టు సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి ఖచ్చితమైన పరిష్కారం చేయబడును. గురువుగారి phone number six three zero two four zero zero eight one four. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ సాయిని తండ్రిగా భావిస్తే ఈరోజు రాత్రి తొమ్మిది సార్లు ఈ మంత్రాన్ని చదివి గ్లాస్ మంచినీళ్ళు తాగితే ఉదయానికల్లా సువార్త వింటావు బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, ఈరోజు నువ్వు రాత్రి తొమ్మిది సార్లు ఈ మంత్రాన్ని చదివి ఈ గ్లాస్ నీరు కనుక తాగితే నువ్వు అనుకున్న సంకల్పం ఏదైతే ఉంటుందో అది తక్షణమే తీరుతుంది బిడ్డ. ఎన్నో రకాల సమస్యని అనుభవిస్తూ ఉన్నావు. ప్రతి కష్టాన్ని కూడా ఒక ఛాలెంజ్గా తీసుకుంటూ ఉన్నావు బిడ్డ. ప్రతి కష్టాన్ని కూడా ధైర్యంగా నెగ్గుకుంటూ వస్తున్నావు. కాబట్టి నీ కష్టం అనేది గట్టెక్కేటప్పుడు నీ మనసంతా కూడా అల్లకల్లోలమైపోతుంది కదా బిడ్డ. ఎన్నో రకాల ఆలోచనలు నీ మనసును తలక్రిందులు చేసేస్తూ ఉన్నాయి. నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి బాబా? నేనేం తప్పు చేశానయ్యా? తెలిసి ఈ జన్మలో ఎవరికి కూడా అన్యాయం చేయలేదు. అన్ని కష్టాలు నాకే ఎందుకు వస్తున్నాయి? నన్ను చాలా బాగా హింసిస్తున్నాయి తండ్రి. నిజం చెప్పాలంటే నా భర్తలో మార్పు వస్తుందని ఎదురు చూస్తూ ఉన్నాను. నేను అనుకున్నవన్నీ జరుగుతాయని కోరుకుంటూ ఉన్నాను. కానీ నా ఆశ నిరాశ అయిపోతుంది తప్ప నా సమస్యలేవి కూడా పరిష్కారం అవడం లేదు తండ్రి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది నిజంగా మీరు ఉన్నారా లేదా అని. అయితే మీ యొక్క ప్రతి కష్టాన్నన్నింటినీ కూడా ఆలకిస్తూ ఉన్నాను తల్లి. ఈ క్షణం నీ మనసులో ఈ సందేహం అనేది నీ యొక్క మనసు నిన్ను అడుగుతుంది కదా, అది కూడా చెప్పగలనంటే నీ వెన్నంటే ఉంటానని కదా మా అర్థం. అయితే ఇంకెందుకు సంకోచిస్తున్నావు తల్లి? మరి ఈ కష్టాలన్నిటికీ కూడా కారణం ఏమిటి బాబా? నిజంగా మీరు నాతో ఉంటే నేను ఎందుకు ఇన్ని బాధలు అనుభవిస్తున్నాను? నిజంగా మీ దయ కరుణ అనేది నా మీద ఉన్నట్లయితే ఈ కష్టం అనేది నన్ను వేధించకూడదు కదా. నేను సంతోషంగా గడపాలి కదా. మీరు ఉన్నారని ఎలా బాబా నమ్మేది అని ఎంతగానో బాధపడుతున్నావు కదా బిడ్డా. బిడ్డా, కొన్ని కర్మలనేవి నా చేతుల్లో కూడా ఉండదమ్మా. అవి తప్పించడం కుదరదు కనుకే కర్మానుసారం నువ్వు అనుభవిస్తున్నావు. ఇది ఏ జన్మలో పాపమైనా లేదంటే నువ్వు తెలుసో తెలియకో చేసిన ఫలితమైనా ఉండవచ్చు కదమ్మా. మరి నీ యొక్క కష్టాలన్నిటికీ కూడా తీర్చడానికి ఈరోజు నీ ముందుకు వచ్చాను బిడ్డా.
నువ్వు ఏమీ కూడా ఆందోళన పడవద్దు, ఎలాంటి ఆలోచన కూడా ఆలోచించవద్దు. నువ్వు ఇలా ఆలోచించడం వల్ల ఈ రోజనేది గడిచిపోకుండా ఉంటుందా చెప్పు? ఈ గంటనేది ఆపే శక్తి నీకుందా బిడ్డా? మరి ఎందుకమ్మా అంత ఆలోచన? నీ మనసు అనేది ఆలోచించడం వల్లే పాడవుతూ ఉంటుంది. నీ మనసు అనేది బాగోకపోతే నీ శరీరం కూడా క్షీణిస్తూ ఉంటుంది బిడ్డా. మరి నీకున్న సమస్యలు చాలక కొత్త సమస్యలు కొని తెచ్చుకుంటావా చెప్పు? నా మాట విను. ఎందుకంటే నీ తండ్రిగా నీ యొక్క మంచి చెడు చూసుకునే అదృష్టం, అవకాశం అనేది నాకు ఉంది. నిజంగా నీ యొక్క మంచి చెడు చూసుకోవడం నా అదృష్టంగానే భావిస్తున్నాను తల్లి. ఎందుకంటే నువ్వు నన్ను అంతగా అడినావు కాబట్టి, అడిగావు కాబట్టి ఎవరి మీద కూడా ఊరికే నమ్మకం రాదు కదా. కొన్ని కొన్ని విషయాల్లో నువ్వు అనుకున్నవి కూడా జరుగుతున్నాయి. అలాంటప్పుడు బిడ్డ, నా మీద ఎందుకు అలకట చూపిస్తున్నావు? అప్పుడప్పుడు అసలు ఉన్నానా అని సందేహపడుతున్నావు. అప్పుడప్పుడు నీ యొక్క కోరికలు చిన్నవైనా కానీ తీరేందుకు అంటే చిన్న కోరికలైనా సరే తీరిపోతే thank you బాబా అని చెప్తున్నావు. ఇక నీ సమూహాల యొక్క నీ ఆలోచనల కలయిక అనేది ఎప్పుడు ఎలా మారుతుందో తెలుసుకోలేకపోతున్నావు కదా. మరి వీటన్నిటికీ కూడా ఒక క్రమంలో పెట్టి నీ ఆలోచనలన్నిటినీ కూడా అదుపు చేసి నీ కోరికలన్నింటినీ కూడా తీర్చే మార్గాన్ని ఈరోజు మీ ముందుకు తీసుకువచ్చాను తల్లి. నేను చెప్పింది చెప్పినట్లు చేసుకో. నీ యొక్క కోరిక, నీ యొక్క సంకల్పం ఏదైతే ఉంటుందో అది తక్షణమే తీరుస్తాను బిడ్డ. మరి ఆ సంకల్పం ఏమిటో చెప్పేట ముందు కొన్ని ముఖ్యమైన విషయాలు నువ్వు నాకు మాట ఇచ్చి తీరాలమ్మా. అవేంటంటే నీ మనసులో ఉండే ఆలోచనలు ఎప్పటికప్పుడే తీసివేయాలమ్మా. ఎందుకంటే నువ్వు రోజు రోజుకి కూడా నీ ఆలోచనల బరువు మోస్తూ ఉంటే నీ మనసంతా అల్లకల్లోలమైపోతుంది. నువ్వు చాలా మానసిక ఆందోళనకి వెళ్ళే ప్రమాదం కూడా ఉంది తల్లి. సంతోషాలు అనుభవించలేకపోతావు, మనస్ఫూర్తిగా నవ్వలేకపోతావు. అందుకే బిడ్డ, తెల్లని కాగితంలా నీ మనసు ఎప్పుడు కూడా స్వచ్ఛంగా ఉంచుకోవాలి. నీ యొక్క కష్టాలన్నీ కూడా తీరడానికి నువ్వు వేసుకునే మొదటి మార్గం అవుతుంది. ఇక రెండోది ఏంటంటే బిడ్డ, నీ యొక్క బాగు కోరుకునే వాళ్ళు అంటే ఈ భూమి మీద చాలా తక్కువ మంది ఉన్నారు బిడ్డ. ఆ తక్కువ మందిలో మనస్ఫూర్తిగా నిజంగా నువ్వు బాగుపడితే సంతోషించేవాళ్ళు, ఏ కల్మషం లేకుండా నిన్ను ప్రేమించేవాళ్ళు ఒక్క నీ తల్లిదండ్రి మాత్రమే బిడ్డ. మరి ఆ తల్లిదండ్రి చెప్పిన మాట వినకపోతే ఎలా చెప్పు? కాబట్టి నీ తల్లిదండ్రులు చెప్పే మాట వినడం నేర్చుకో. ఎవరేమైనా అనుకుంటారేమో, లేదా ఇది చేస్తే నన్ను తప్పుగా భావిస్తారేమో, ఇటువంటి నీ మనసు ఎలాంటి ఇటువంటి మాటల ద్వారా నీ మనసు బాధ పెట్టుకునే విషయాలు నీ మనసు దాకా తీసుకురావద్దు. ఎందుకంటే ఇది నీ జీవితం. నీకు నచ్చినట్లుగా ఉండే అర్హత నేను నీకు ఇస్తున్నానమ్మా. ఎవరి మీద కూడా లేదు, ఎవరి మీద కూడా ఏ అధికారాన్ని ఎంచుకునే హక్కు వారికి లేదు బిడ్డ.
కాబట్టి నీ జీవితం నీకు నచ్చిన విధంగా మార్చుకోవాలి, నీకు నచ్చిన విధంగా ఉండాలి. నీ జీవితానికి అధికారం నువ్వే కావాలని గమనించుకో. కాబట్టి ఎవరు ఏమన్నా కూడా పట్టించుకోవద్దు. ఇలా పట్టించుకోకుండా ఉంటే నీ జీవితంలో నువ్వు ఒక గొప్ప స్థాయికి ఎదుగుతావని చెప్పి నేను నీకు చెప్తున్నాను. అర్థమైంది కదా తల్లి? ఇది నీ జీవితానికి రెండో మార్గం. ఇక మూడవది ఏంటంటే తల్లి, గడిచిపోయే ప్రతి క్షణం కూడా చాలా విలువైనది. నీకోసం ఏ క్షణం కూడా ఆగదు కదమ్మా. కాబట్టి నీ జీవితంలో ఇవన్నీ కూడా నువ్వు తెలుసుకొని మార్చుకోగలిగితే నువ్వు అనుకున్న సంకల్పం అనేది తప్పకుండా తీరుతుంది బిడ్డ. నీ నమ్మకాన్ని నిలబెట్టుకోవడం కోసం నాకిష్టమైన గురువారం రోజైనా సరే, లేదంటే ఏ రోజైనా సరే రాత్రి పడుకునేటప్పుడు ఈ ఒక్క మంత్రాన్ని నువ్వు తొమ్మిది సార్లు చదివావంటే కనుక, తర్వాత ఆ నీటిని తాగావంటే నీ యొక్క సంకల్పం ఏదైతే ఉంటుందో అది తక్షణమే తీరుతుందమ్మా. ప్రతి గురువారం కూడా నాకు పూజను చేసుకుంటూ ఉంటావు కదా, నా ముందు నువ్వు దీపారాధన కూడా పెడుతూ ఉంటావు. ఏ గురువారమైనా సరే, లేదంటే ఏ రోజైనా సరే భోజనం చేసుకునేటప్పుడు ఓం సాయిరామ్ అనే మంత్రాన్ని తొమ్మిది సార్లు కానీ పదకొండు సార్లు కానీ వీలైతే నూట ఎనిమిది సార్లు కానీ నువ్వు చదువుకుని ప్రయత్నం చెయ్యు. పూజ చేసుకునే సమయంలో నువ్వు కనుక ఒక గ్లాసు నీటిని బాబాగారి ముందు పెట్టి ఇప్పుడు నేను చెప్పే మంత్రాన్ని తొమ్మిది సార్లు చదువుకుని చూడు బిడ్డ. అయితే ఈ యొక్క మంత్రం అనేది మూడు లైన్లుగా ఉంటుంది. ఈ యొక్క మంత్రాన్ని తొమ్మిది సార్లు కనుక నువ్వు పఠించి గ్లాస్ నీటిలో చిటికెడి విభూతిని కలిపి మీకు అనారోగ్య సమస్యలుంటే అవి తీరిపోవాలని, మీకు అప్పులు ఉంటే అవి తీరిపోవాలని, మీ భర్తలో మార్పు రావాలనుకుంటే మీ భర్త చేత తాగించడం కానీ ఇలా చేయవచ్చు. లేదా మీ బిడ్డల చదువులో ముందు ఉండాలంటే మీరు ఈ మంత్రాన్ని మీ బిడ్డల చేత గ్లాస్ నీటిని తాగించవచ్చని గుర్తుంచుకోండి. అయితే మీరు చక్కగా ముందు పూజా కార్యక్రమాన్ని ముగించుకోండి. పూజా కార్యక్రమంలో ఒక గాజు గ్లాసు నీటిని పెట్టండి. నీటిని పెట్టిన తర్వాత మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. ఆ సంకల్పాన్ని చెప్పుకున్న తర్వాత మీరు గుడి నుంచి తెచ్చుకున్న విభూది చిటికెడు ఆ గ్లాసు నీటిలో కలపండి. ఇప్పుడు ఒక మంత్రం చెప్తాను. ఆ మంత్రం ఏంటంటే ఓం సాయి గురువాయ నమః, ఓం షిరిడీ దేవాయ నమః, ఓం సర్వదేవ రూపాయ నమః. ఈ మూడు లైన్లు ఉన్నాయి కాబట్టి ఈ మంత్రాన్ని తొమ్మిది సార్లు చదవండి. మళ్ళీ చదువుతున్నాను చూడండి. ఓం సాయి గురువాయ నమః, ఓం షిరిడీ దేవాయ నమః, ఓం సర్వదేవ రూపాయ నమః. ఈ యొక్క మూడు లైన్ల మంత్రాన్ని మీరు తొమ్మిది సార్లు మీరే చదవండి. తొమ్మిది సార్లు చదివిన తర్వాత మీ యొక్క సంకల్పం ఏదైతే జరగాలి అనుకుంటున్నారో అది మరొక్కసారి చెప్పుకుని కళ్ళు మూసుకుని ఆ విభూది కలిపిన మంచినీటిని తాగండి. ఈ విధంగా తాగడం వల్ల మీ యొక్క శరీరంలో ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా మటుమాయమైపోతాయి. అంతేకాదు, మీరు అనుకున్న సంకల్పం కూడా తక్షణమే బాబాగారు తప్పకుండా మీ యొక్క కోరికను తీరుస్తారు. మీరు ఏ గురువారమైనా చేసుకోవచ్చు, కుదరలేదంటే ఏ రోజైనా సరే చేసుకోవచ్చు. ఉదయం చేసుకున్న, రాత్రి చేసుకున్న చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి మీ యొక్క సంకల్పం కూడా నమ్మకంతో చేసుకుంటే నెరవేరుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.